శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. శ్రీ అలంకార్ ఫర్నిచర్స్, ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అన్నమయ్యజిల్లా టి సుండుపల్లిYCPఅరాచక పాలనకు చరమగీతం పాడాలి అంటున్న రాజంపేట నియోజకవర్గం జనసేన పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జి మలిశెట్టి వెంకటరమణ. రాజంపేట నియోజకవర్గం సుండుపల్లి మండలంలోని పలు గ్రామాలైన బాగంపల్లి, నీలవాండ్లపల్లి, కుప్పగుంట, దినమీద బలిజబల్లె, రెడ్డింపల్లి, శివారెడ్డి కాలనీ, ఎల్లంపల్లిలలో 140వ రోజు పవన్ అన్న ప్రజాబాట కార్యక్రమాన్ని రాజంపేట నియోజకవర్గం జనసేన పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జి మలిశెట్టి వెంకటరమణ ఆదేశాల మేరకు సుండుపల్లె వీర మహిళ సుగుణమ్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఇంటింటికి వెళ్లి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మేనిఫెస్టో కరపత్రాలను పంపిణీ చేస్తూ వాటిని ప్రజలకు వివరించామన్నారు. వైసీపీ అరాచక పాలనకు చరమగీతం పాడాలని ఆ పార్టీ రాష్ట్ర చేనేత కార్యదర్శి రాటాల రామయ్య అన్నారు. మండలంలోని ప్రజలు జనసేన తెలుగుదేశం పార్టీకి ప్రజలు నీరాజనాలు అర్పిస్తున్నారన్నారు. రాష్ట్రంలో ప్రజలు జగన్ రెడ్డి పరిపాలన విసుగెత్తి ఎన్నికలు ఎప్పుడొస్తాయా అని ఎదురు చూస్తున్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో జనసేన టీడీపీ పార్టీ మద్దతుదారుణ్ణి ఆదరించాలన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర చేనేత వికాస కార్యదర్శి రాటాల రామయ్య, జనసేన నాయకులు మణికుమార్, పోలిశెట్టి శ్రీనివాసులు, చౌడయ్య, చంగల్రాయుడు, కిషోర్, జనసేన వీర మహిళలు సుగుణమ్మ, లక్ష్మమ్మ, సాహిరా, శిరీష, మాధవి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ బాట మన మలిశెట్టి వెంకటరమణ గారికి చాలా సంతోషంగా ఉన్నది రావడము. ఇంటికి ఇంటికి ఇప్పుడు పోతా ఉంటే పరకలు చాటలు రెడీగా పెట్టుకో ఉన్నారు లేడీసు. మన వైసీపీ నాయకులు వచ్చి వాళ్ళకి బాగా ఘన సత్కారం చేయాలని, ఇదే నా పాలన చేసేది, ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అని ఇదేనా చేస్తుంది. ప్రజలందరూ సమాధానం ఇచ్చే రోజు ఉన్నది. మీరు ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా ఇంటికింటికి బాటకు రండి. మా మాదిగా మాకు ఏ విధంగా గౌరవిస్తాం, మీకు ఏ విధంగా గౌరవించేది మన మహిళల్లో వీర మహిళలే, మా జనసేన వీర మహిళలే మీకు సమాధానం చెప్తారని ఈ సమాధానంగా మీకు చెప్తున్నాను. జై జనసేన.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రాజంపేట నియోజకవర్గంలోని సుండుపల్లి మండలంలో 140వ రోజు పవనన్న ప్రజాబాట కార్యక్రమాన్ని రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జి మలిశెట్టి వెంకటరమణ ఆదేశాల మేరకు సుండుపల్లి వీర మహిళ సుగుణమ్మ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా 140వ రోజు తిమ్మసముద్రం పంచాయతీలోని పలు గ్రామాలలో పవనన్న ప్రజాబాట కార్యక్రమాన్ని దిగ్విజయంగా తిరుగుతూ పూర్తి చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా ఇక్కడ ఉండే తిమ్మసముద్రంలో గ్రామ ప్రజలు మాట్లాడుతూ ఈ వైసీపీ రాక్షస పాలనకు చరమగీతం పాడే రోజులు దగ్గర పడ్డాయని, రానున్న ఎన్నికలలో జనసేన టీడీపీ పొత్తుతో ఎక్కడ జనసేన టీడీపీ ఎక్కడ నిలబడినా ఓట్లు వేసి గెలిపించాలని ఆ గ్రామ ప్రజలందరూ ఈ సందర్భంగా కోరారు. అలాగే వారు కూడా మేము రాబో ఎన్నికలలో జనసేన తెలుగుదేశానికి నీరాజనాలు అర్పిస్తున్నారని మాకు ఘంటాపథంగా తెలియజేశారు. అలాగే ఎక్కడ జనసేన తెలుగుదేశం ఎక్కడ పోటీ చేసినా ఘన విజయంతో సాధిస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.